మరియు కీర్తిశేషులు రాయ చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ కిషోర్ రెడ్డి, రాయ కళ్యాణ్ రెడ్డి గారు మరియు శుభ శుభోదయ యువజన సంఘం మఠంపల్లి. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు దాతలు మాలోతు సుజాత సక్రు నాయక్, మాజీ సర్పంచ్ కాలువపల్లి తండా మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మఠంపల్లి మండలం. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు దాత కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారు. ఏడో బహుమతి పదిహేను వేల రూపాయలు దాత డాక్టర్ గోపి చిన్నపరెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు దాతల కీర్తిశేషులు ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలు దాతలు కీర్తిశేషులు చలిబిల్ల అంతోన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మన అల్లుడు తుమ్మా విజయ్ కిషోర్ రెడ్డి, కూతురు స్వప్న గారు. మరియు పదవ బహుమతి ఆరు వేల రూపాయలు దాతల కీర్తిశేషులు సల్బిల్ల జోసు రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు సల్బిల్ల ధృతికారెడ్డి గారు. వీరందరికీ కమిటీ తరఫున, శుభోదయ యువజన సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి.
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వెటర్నరీ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారిని, ఎక్స్ సర్పంచ్ సీతారామయ్య గారిని, సంతూ నాయక్ గారిని, సంతూ నాయక్ ఎక్స్ సర్పంచ్ కాలువతండ మరియు బచ్చలకోల బాబు గారు వంతాపురం ఎక్స్ సర్పంచ్ చిలక గురవయ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇంత చక్కగా ఈ యొక్క పోటీలు నిర్వహించుకోవడానికి మాకు సహకరిస్తున్నటువంటి వారు మాన్ఫోర్ట్ స్కూల్ యాజమాన్యం బ్రదర్ వినోద్ కుమార్ రెడ్డి గారు, బ్రదర్ ప్రదీప్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మఠంపల్లి మండల పరిసర ప్రాంత విద్యార్థులకు, తల్లిదండ్రులకు ప్రత్యేకంగా గమనిక, ఈ యొక్క మాన్ఫోర్ట్ పాఠశాలలో నాలుగో తరగతి నుండి పదో తరగతి వరకు బాలురకు బాయ్స్ హాస్టల్ సదుపాయం కలదు. అలాగే కొత్తగా కట్టించినటువంటి బిల్డింగ్స్ లో క్లాసులు, ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది. కావున ఆసక్తి గల తల్లిదండ్రులందరూ యాజమాన్యాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. ఈ యొక్క ఎద్దుల పందెములు నిర్వహించడంలో మాకు ఎంతగానో సహకరించినటువంటి ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జడ్డి జయపాల్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి చిన్నపరెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, గాదె విక్టర్ రెడ్డి గారు, గాదె మరెడ్డి గారు మరియు సలిమిల్ల మనోజ్ రెడ్డి గారు, వీరికి శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాదె జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క పోటీల్లో మాకు లైన్ ఎంపైర్స్ గా ఈదర శేఖర్ రెడ్డి గారు, గాదె భరత్ రెడ్డి గారు, శ్యామల ప్రవీణ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాయస్ ఇన్నారెడ్డి గారిని రావాలండి, త్వరగా రావాలి.
హలో, మడంబెల్లనా చెప్పు.
ఆరవ బహుమతి దాత ఇరవై వేల రూపాయలు కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారు షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నాము. వారిని స్టేజ్ వద్దకు ఆహ్వానిస్తున్నాము. రావాలండి, జత రావాలి త్వరగా.
అన్ని విభాగాలకు మాకు ప్రత్యేకంగా షీల్డులు బహుకరిస్తున్న వారు షీల్డుదాత కీర్తిశేషులు ఆదూరి రాజారత్నం రెడ్డి గారి జ్ఞాపకార్థం మరియు ఆదూరి జురం రెడ్డి గారి జ్ఞాపకార్థం ఆదూరి బ్రదర్స్ ఆదూరి సురేష్ రెడ్డి గారు మరియు ఆదూరి ఆరోగ్య రెడ్డి గారు. అలాగే ఎద్దుల యాజమాన్యం వారికి భోజనాల్లో మాకు సహకరిస్తున్నటువంటి కూరగాయల దాతలు గాయం శ్రీధర్ రెడ్డి గారు,
ఆ నెక్స్ట్ కార్డ్ అండి R K bulls and V M R bulls combined.
రావాలండి, జత రావాలి, చాలా టైం తీసుకున్నారు, రావాలి
గారి అంతర్ రెడ్డి గారు మరియు భద్రంరాజు కరుణాకర్ గారు. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన
బాబు. ఒక్క నిమిషం.
గ్రేగోల్ సిమెంట్స్ పిఓ మద్ది శ్రీనివాస్ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన గ్రేగోల్ సిమెంట్స్ పిఎం మద్ది శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు గ్రేగోల్ యాజమాన్యానికి స్వాగతం సుస్వాగతం. వీరికి శుభోదయ యువజన సంఘం తరఫున ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాము. వీరిని వేదికను ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సన్మాన కార్యక్రమానికి, పూజా కార్యక్రమానికి ఆహ్వానించాలండి త్వరగా. ఈ జత ప్రదర్శన తదుపరి ఆరవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఈ యొక్క జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వెటర్నరీ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారిని, ఎక్స్ సర్పంచ్ సీతారామయ్య గారిని, సక్రు నాయక్ ఎక్స్ సర్పంచ్ కాలువపల్లి తండా వచ్చలకూర బాబు గారిని, చిలక గురవయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. మరి ఒకసారి గ్రేగోల్ సిమెంట్స్ పిఎం మద్ది శ్రీనివాస్ రెడ్డి గారిని మరియు గ్రేగోల్ యాజమాన్యం వారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. గ్రేగోల్ సిమెంట్స్ పిఎం మద్ది శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని మరి షీల్డ్ శాలువతో సత్కరించ ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా
సైరా ఎల్లప్పటి గిత్త నాలుగు పళ్ళల్లోనే ఉంది.
వెటర్నరీ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ సీతారామయ్య గారు, ఎక్స్ సర్పంచ్ కాలువపల్లి తండా సక్రు నాయక్ గారు, వచ్చలకూర బాబు గారు, వద్దాపురం ఎక్స్ సర్పంచ్ చిలక గురవయ్య గారు. వీరిని కొబ్బరికాయ కొట్టి ఎద్దుల యాజమాన్యం వారిని షీల్డ్ మరియు శాలువతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వాన వస్తుందయ్యా, వాన వస్తుంది, సందుకు అంట తడుస్తూ ఉంది.
పూజ పూజా కార్యక్రమం కాని వారు త్వరగా.
ఇవాళ గడ్డిదే దాపటమే మరి ఏం చేద్దాం?
అదే మనం ఏం చేయలేం. గట్టిగా వస్తే పని ఆగిద్ది, ఇది ఆపేది ఉంది,
అన్నీ ఆగదు, రన్నే
పని ఆగదు, ఆపుతారు చూడు, ఆపిద్దిరా పోయి.
అది రన్నింగ్ ఉంటుంది.
పవర్ బ్యాంక్ ఆపోను, ఫ్యాన్ ఆపోను, ఫ్యాన్ ఆపోను.
ఓ గురు, ఏం చేస్తారు ఇద్దరు? జరుగు.
కోర్టులో కమిటీ వారు తప్ప ఎవరు ఉండవద్దు. దయచేసి అతిథులందరూ వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. దాతలు, అతిథులు అందరూ వేదికను అతిథులు కావాలని మనం చేస్తున్నాం.
హలో, చలలే, ఏ కష్టమే ఇక, కష్టమే కష్టమే, చూసుకోడన్నా. అలా కష్టమే కష్టమే, పొద్దునే కలదు.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శావలి హేమంత్ సాయిరామ్ గారు,
నాకు గొడుగు వేసుకోండి,
వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నాకు గొడుగు వేసుకోండి.
సైరా ధర్మ. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా కంబైన్స్.
మా ప్రతి కార్యక్రమంలో మాకు సహకరించి ప్రతి సంవత్సరం మాకెంతో తోడ్పాటును అందించిన గ్రేగల్ సిమెంట్స్ వారికి, పిఎం మధ్య శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే సాగర్ సిమెంట్స్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎందుకు కెమెరా చూసుకుంటా?
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరే శరణారే ఫ్యానా వాళ్ళకి చెప్పు నమ్ముతారు, దాంట్లో ఉన్న వాళ్ళకి, దాంట్లో ఉన్న వాళ్ళకి చెప్పు నమ్ముతారు, లైవ్లో ఉన్న వాళ్ళకి చెప్పు నమ్ముతారు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేబుల్ సంతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఏడవ జతగా K S Reddy Nalindi breeding bull centre, Nalmada Uttam Padmavathi గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపు న్యూ కేటగిరీ విభాగంలో పోటా పోటీగా పోటీలు ఉన్నవి. మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు దాత బలమాని శివరెడ్డి, నక్షత్రమ్మ వారి కుమారులు.
K S Reddy Nandi breeding bull centre, Nalmada Uttam Padmavathi గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ. ఆరవ ప్రదర్శన తదుపరి ఏడవ జతగా రెడీగా ఉన్నారు.
గురు గాలి ఏమ గాలి తోలుతున్నాయా? ఇక్కడ ఒకటే దుమ్ములు ఏది నీదా?
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. ఆరో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. ఓకే, వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. ఆరో జత వారు రావాలండి.
ఆహా.